మనకు ఒక 7 ఎకరాల ఆయిల్ ఫామ్ తోట వచ్చిందండి. ఇది మొత్తం కూడా ఆయిల్ ఫామ్ తోట అమ్మకానికి వచ్చింది. ఇది అక్కడ కనిపిస్తుంది కదా, అది బోరు ప్లస్ ఫుల్ వాటర్ అండి. ఇది మొత్తం కూడా డ్రిప్ సిస్టమ్ ఉంది. ఆ బోరులో ఫుల్ వాటర్. ఈ 7 ఎకరాలకు డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇస్తున్నారు. మొత్తం 7 ఎకర్స్. ఇది 2 ఇయర్స్ చెట్లు అండి. ఇంకొక 1 ఇయర్ అయితే క్రాప్ కాస్తుంది. రెడ్ సైడ్లో ఉంటుంది, మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది, బాగుంటుంది. బిట్టు మాత్రం బాగుంది. దీనికి దారి వచ్చేసి ఇదండి. మనకు ఒక విలేజ్ నుంచి ఒక 600 మీటర్స్ ఉంటుంది లోపలికి, ప్లస్ బీటీ రోడ్. విలేజ్ నుంచి 600 మీటర్స్ లోపల ఈ సైట్ ఉంటుంది. ప్లస్ ఈ సైడ్కి వచ్చేసి దారి, ఇటు సైడ్ కూడా దారి ఉంటుంది. ఇది కూడా దారి. ఇది మొత్తం చుట్టుపక్కల కూడా మొత్తం పొలాలే ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం పొలాలు. ప్లస్ ఇది దారి సైడ్కి వచ్చేసి, మళ్ళీ ఇటు సైడ్ కూడా దారి. ఆల్మోస్ట్ రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది ఈ సైడ్కు. మ్యాక్సిమం చుట్టూ రౌండ్ అప్ రోడే ఉంటుంది చుట్టూ కూడా. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. Clear title property. మనకు జనగామ జిల్లా కేంద్రం నుంచి ఒక 25 కిలోమీటర్స్ వస్తుంది. హన్మకొండ నుంచి వచ్చేసి 40 కిలోమీటర్స్ వస్తుంది. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్స్ వస్తుందండి సైట్ వరకు. Clear title property. Telangana digital passbook ఉంది. ప్లస్ రైతు బంధు పడుతుంది. పిఎం కిసాన్ యోజన పైసలు వస్తున్నాయి. రైతు బీమా కూడా ఉందండి. బాగుంది బిట్టు మాత్రం. కంప్లీట్ 7 ఎకర్స్ ఉంది ఇది. మనకు రైతు చెప్తున్న ధర 18 లాక్స్ అండి. 18 లక్షలు ఒక ఎకరం చొప్పున చెప్తున్నారు. కూర్చుంటే నెగోషియబుల్ ఉంటుంది. చుట్టుపక్కల కూడా మొత్తం పొలాలే, మంచి వాటర్ సోర్స్ ఉన్న ఏరియా. Clear title property.